Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువు అయిన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కు నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకారణ లోకవాసులకి, నక్షత్ర లోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి అందరికీ నా యొక్క అనంత కోటి అనంత కోటి ఆత్మ ప్రణామాలు. యాస్ట్రల్ మాస్టర్స్ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. Welcome masters, welcome, welcome. Thank you, thank you, thank you. అయితే రామ్తా విజ్ఞానంలోని ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఈ సెషన్లో మరింత జ్ఞానాన్ని విస్తారంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మాస్టర్స్.
ఎంతో బాగుంది మీ వర్ణన. మీరు వర్ణించిన విధంగానే సృష్టి జరిగి ఉంటుందని నమ్మాలని నాకు కూడా అనిపించింది. అయినా ఎందుకో నాకు ఆ నమ్మకం కలగడం లేదు. రామ్తా మాస్టర్, మరి సృష్టి ఎలా జరిగిందంటారు మాస్టర్? ఏమో నాకేం తెలియదు. సరిగ్గా సృష్టి ఎలా జరిగిందో తెలుసుకోవాలనేదే నా ప్రయత్నం అంతా. రామ్తా మాస్టర్, సృష్టి ఎలా జరిగిందో వర్ణించే ఎన్నో సిద్ధాంతాలను మీరు వినే ఉంటారు కదా, వాటిల్లో ఏది మీకు నచ్చడం లేదు? ఏది మీకు నచ్చడం లేదా మాస్టర్? ఇద్దరివో ముగ్గురివో మాటలు మాత్రమే నేను విన్నాను. అన్నింటికన్నా మీ వర్ణనే బాగుంది. రామ్తా మాస్టర్, ఎలా ఎంతో విపులంగా అది ఎందుకు ఉందంటారు? అంత విపులమైన జ్ఞానం ఆ మాట్లాడుతున్న వానికి ఎలా కలిగి ఉంటుందనుకుంటున్నారు మాస్టర్? అనుభవం వల్ల. రామ్తా మాస్టర్, అది సమాధానం. నా అనుభవం ప్రకారం సృష్టి సరిగ్గా అలాగే జరిగింది. మరే పద్ధతిలోనూ ఈ సృష్టి జరగలేదు. నాకున్న జ్ఞానాన్ని నేను వర్ణిస్తున్నాను మాస్టర్. మరి నాకు సందేహం ఎందుకు కలుగుతుందో? సందేహం ఎందుకు కలుగుతుంది? అది కూడా మీకు తెలిసే ఉంటుంది కదా. ఇది బాగుంది.
రామ్తా మాస్టర్: బాగా తెలుసు. జ్ఞాపకం చేసుకోవడానికి మీరు ఒప్పుకోకుండా ఉండడమే కారణం. మరో మాట కూడా చెబుతాను వినండి. నా క్యాసెట్ను మళ్ళీ మరోమారు జాగ్రత్తగా వినండి. ఏ ఇతర సిద్ధాంతాలు సృష్టి క్రమాన్ని ఇంత స్పష్టంగా వర్ణించి చెప్పలేకపోతున్నాయన్న విషయం మీకు అర్థమవుతూనే ఉంది కదా. నా మాటల్లో ఆనందోస్ఫితమైన ఏ మాట లేదన్న విషయము ఖచ్చితమైన సంభవపు వివరణమే నా మాటలో ఉందన్న విషయము కూడా మీకు అర్థమయ్యే తీరుతుంది. సత్యం అదే. ఎచ్చొచ్చి మిమ్మల్ని నమ్మించడం మాత్రం నా వల్ల కుదిరే పని కాదు. మిమ్మల్ని నమ్మించే ప్రయత్నాన్ని నేను ఎప్పుడూ చెయ్యను. ఓ నమ్మకం మీలోనే సహజంగా ఏర్పడాలి కనుక. మాస్టర్: పోనీయండి, విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవడం కోసం మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగవచ్చునా? రామ్తా: అడగండి. దైవం మానవ దేహాల ద్వారా మరింతగా ఎదుగుతూ ఎదుగుతూ విస్తరిస్తుండడాన్ని మీరు అంటున్నారు. ఆ మాటకు అర్థం దివ్య మానసం మన సృజనాత్మకత ద్వారా మన ద్వారా మరింతగా విస్తృతం అవుతున్నది అనేనా?
బాగా అడుగుతున్నారు.
రామ్తా మాస్టర్: అవును. ఎందుకంటే మీ ఆవిర్భావాన్ని ముందు మీ తండ్రి అయిన ఆ దైవం అనంత శూన్యంగా ఏ రూపము లేకుండానే ఉన్నాడు కనుక మహా విస్తృతమైన స్థలావరణంగా ఏ కాంతి లేకుండానే ఉన్నారు కనుక తన్ను తాను ధ్యానించి ఉండకపోయినట్లయితే ఆ దైవం అనంత శూన్యుడిగా ఏ రూపము ఉండకుండా కాంతి ఏ మాత్రము లేని అనంత విస్తృతంగానే ఉండిపోయి ఉండేవాడు కనుక ధ్యానంలో స్థితుడై స్థితుడయ్యాడు. కనుకనే ఆలోచన మాత్రమే అయి ఉన్న ఆ దైవం విస్తరించి కాంతి స్వరూపాన్ని పొందగలిగాడు. ఆలోచనకు తొలి పరిణామం ఆ కాంతే. ఆ కాంతిలో నుంచే మనమందరము జన్మించాం. ఎందుకోసం ఆ జన్మలు ఆ దైవం శాశ్వతుడిగా కొనసాగుతూ ఉండడానికే. శాశ్వతంగా కొనసాగడం ఎలా? అది ఆ ధ్యాన మార్గంలోనే. ఆ ధ్యాన మార్గంలోనే మన అందరి కాంతి దేహాలు సృష్టించబడ్డాయి. ఆత్మశాల అవతరణ జరిగిన ఆ అద్భుత క్షణం నుంచే మనం అందరం మన విస్తరణలను కొనసాగించాం. దైవ భావజారిలోని ఆలోచనలు ఆప్యాయంగా పొందివి పట్టుకొని మనం అనుభూతులను స్వరూపాల్లో మన అంతరాత్మలో ప్రతిష్ఠించుకున్నాం. మనం కూడా ఆ అనుభూతి స్వరూపాలే ధ్యానించి సృజనాత్మకతతో ఆలోచనలను విస్తరించాం. జగత్ సృష్టి ఇందువల్లే సంభవించింది. పువ్వులు విత్తనాలై మళ్ళీ పుష్పించాయి. జంతువులు భూమి మీద సంచరించాయి. మీ తండ్రి ఆ ఆలోచనే. ఆ ఆలోచన స్వయంగా ఇంకా సంభవం కాని అనుభూతే. ఓ అనుభూతిగా మీ అంతరాత్మలో నిక్షిప్తం అయ్యేంత వరకు ఆలోచనకు ఏ ఉనికి, ఏ గుర్తింపు ఉండదు. ఆప్యాయంగా స్వీకరించడానికి అంతరాత్మలో ఓ అనుభూతిగా నిలిపి ఉంచుకున్నప్పుడే ఆలోచన వాస్తవ రూపాన్ని దాల్చుతుంది. అప్పుడే దానికి ఓ నిర్దిష్ట రూపం, ఓ నిర్మాణ వైచిత్రి, ఓ ఉనికి ఏర్పడుతుంది. గోచరమవుతున్న ఈ సర్వస్వాన్ని సృష్టించింది ఎవరనుకుంటూ ఉన్నారు? దాన్ని సృష్టించింది దేవుడు కాదు, మీరే. దేవుళ్ళైన మీరే ఈ సర్వస్వాన్ని సృష్టించారు. ఆలోచనను పదార్థంగా పరివర్తించింది స్వయంగా మీరే. ఓ సంభవంగా మీరు ఇప్పుడు అనుకుంటున్నది ఏది అంతరాత్మలో ఓ అనుభూతిగా, ఓ ఆలోచన ఏర్పడి మీ ఆశయాన్ని అనుగుణంగా కల్పించి సృష్టించబడేంత వరకు సృష్టి కానే కాజాలదు. మీ అనుభూతి ఓ ఆలోచనకు పరికల్పించి విలువలే దానికి ఓ ఆస్తితత్వాన్ని మీరు సంకల్పించి వ్యక్తీకరించగలుగుతున్న రీతిలో ఓ సృష్టిని సంభవం చేస్తుంది. జగత్పిత అనుక్షణము నిరంతరంగా విస్తరించే పద్ధతి ఇదే. ఈ విధంగా సృష్టి స్వరూపం అనుభూతిగా పరిణామమిస్తున్న ఆలోచన మాత్రమే. పదార్థపు సృష్టి సంభవిస్తున్నది సరిగ్గా ఈ పద్ధతిలోనే. సృష్టించడానికి, పరిణమించడానికి, సంభవించడానికి, వ్యక్తీకరించడానికి మీరు కోరుకుంటున్నట్లు జరగడానికి అవకాశాలని అందించి అనుమతిస్తున్నది ఈ ఆలోచనే. మీరు ఎలా జీవిస్తున్నా, ఎలాంటి తప్పుల్ని ఏనాడు ఎంచకుండా ఉన్నదున్నట్లుగా సదా మిమ్మల్ని ఈ జీవశక్తి అపారంగా ప్రేమిస్తూ ఉంటుంది. మీ నిరంతర విస్తరణ ఈ విధంగా దివ్య మానసాన్ని పరివ్యాప్తం చేస్తుంది. ఆ తండ్రి తన సర్వకార్యాలను మీలోంచి చేస్తూ ఉండడమే కాకుండా అన్ని అనుభూతులను మీ ద్వారానే పొందుతూ ఉన్నాడు. మీరు గాని ఉంటున్నాడు ఆ దైవం. మీరే. మీ జీవితం ద్వారా అనుక్షణము ఆ దైవం విస్తరిస్తూ ఉన్నాడు. అందువల్లే మీరేం చేస్తున్నా, మీరేం చేసినా దేవుడి సృష్టిలో చక్కగా నే కనిపిస్తూ ఉంటుంది.
ఈ భూతలం మీద సర్వస్వాన్ని ఆలోచన నుంచి, కాంతి నుంచి మీరే సృష్టించారు. ఈ విధంగా ఈ సర్వ సామ్రాజ్యం, ఈ దైవ సామ్రాజ్యం తన ప్రియ సంతానం అంటే మీలో నుంచి, అంటే తనలోంచే విస్తృతమవుతూ ఉంటుంది. సృజనాత్మకతను మీ అనంతం కోసమే వ్యక్తీకరిస్తున్న ఓ మహా సౌందర్యం స్వరూపాలు మీరే. కనుక సదా ఆత్మ ప్రేమికులుగానే మీరు అలరాలని. మాస్టర్: ఎంతో సంతోషం స్వామి. నాకు ఇంకో సందేహం కూడా కలుగుతుంది. మానవుడు 1,50,00,000 సంవత్సరాల నుంచి ఈ భూతలం మీద ఉన్నాడని మీరు అంటున్నారు. మరి నాకు తెలిసినంత వరకు మార్పు పరిధల సంవత్సరాల్లో మహా అయితే 20 లక్షల సంవత్సరాల నుంచి మాత్రమే భూమి మీద మానవుడికి ఉనికికి సాక్ష్యాలు లభిస్తున్నట్లు శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. మరి ఇప్పుడు మీరేమంటారు? <laughs> ఇప్పుడు మీరేమంటారు? రామ్తా మాస్టర్: విషయం అర్థమయ్యేందుకు ఇది వినండి. పురాతత్వం శాస్త్రజ్ఞులు తమకు లభించిన వస్తువుల్లోని కర్బన అణుధార్మికలు లెక్కకట్టి ఆ వస్తువులు వయసులు నిరంతరం వస్తువులు నిర్మించి చెబుతారు. ఏ వస్తువుల కన్నా ఆ అణుధార్మికతను తెచ్చిపెట్టే కాంతి మూలం మీ సూర్యుడే. ఆ సూర్యుడి కాంతి భూమి మీదకి దూసుకు వచ్చి ఢీకొంటున్నది మీ శాస్త్రజ్ఞులు ఊహించినంత సమయం నుంచి మాత్రం కాదు. జలంలో ఆవరింపబడి ఎంతో కాలం మీ ఉపగ్రహం ఉండేది కనుక ఆ జలమే మీ సాంద్రతలు. భూ వాతావరణమంతా ఎంతో కాలం జలమయంగానే ఉండేది. ఆ జలమయ గ్రహానికి సూర్యకిరణాలు వచ్చి తగులుతున్నప్పుడు చెదిరిపోతూ ఉండేది. పరవర్తనానికి లోనవుతూ ఉండేది. అందువల్ల ఎక్కడ చూసినా చెదిరిపోతున్న కాంతి మాత్రమే కనిపిస్తూ ఉండేది. కనుక అణుధార్మికతకు లోనయ్యే ఏ వస్తువు ఇప్పుడున్నట్లు అప్పుడు ఉండేది కాదు. అయినా పురాతత్వం శాస్త్రజ్ఞులు మాత్రం మొట్ట సూర్యకాంతి భూమి మీద ప్రసరిస్తూ ఉన్నట్లే ఊహిస్తూ మానవుడి వయసును తమకు లభిస్తున్న పదార్థాల అణుధార్మికతను లెక్కపెట్టే పద్ధతిలోనే నిర్ణయిస్తున్న దేవుళ్ళు మానవ ఆకృతిలో 1,50,00,000 సంవత్సరాల నుంచి ఈ భూతలం మీద జీవనాన్ని సాగిస్తున్నారు. ఆ మానవ ప్రకృతి ఎన్నో పరిణామాలకు ఎన్నిసార్లు లోనైన తర్వాతే ప్రస్తుతం స్వరూపం స్థిరపరిచింది. అయినా okay masters, thank you, thank you, thank you so much masters. ఇంకొక ఎపిసోడ్లో ఇంకొంచెం జ్ఞానాన్ని తెలుసుకుందాం. అప్పుడు దాకా ఎంతో అద్భుతమైన ఈ జ్ఞానాన్ని వినండి. పదే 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 విని మన అణువణు, మన కణకణం, మన జ్ఞానం, మన చైతన్యం, మన స్వయం ఇంకా విస్తరిస్తూ విస్తారంగా పెరగాలని కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగించుకుంటున్నాం. Thank you, thank you, thank you so much.